అయ్యా ఏంటి సమస్య చూస్తే కనపడతలేదా ఊర్లో అక్కడ చచ్చాడు ఇక్కడికి ఎవరు రాకూడదు వెనక్కి వెళ్ళండి సరేనయ్యా మేము వెళ్ళి పరోమర్స్ చూస్తాం ఎవరైనా పిలిచారా మర్యాద గై గణికి వెళ్ళండి ఏయ్ బణికివేయ ఏ ఎవరు ఇక్కడ ఉండకూడదు అందరూ వెళ్ళండి అలా బాగాడుతున్నాడు వేరే ఎలా మాట్లాడాలి అయ్య స్వామిని కాళ్ళ మీద పడకమంటారా వెళ్ళండి అయ్యా ఏ చూస్తారేటి ఎలా మధ్య ఏయ్ వెళ్ళండి వెళ్ళి కూడా చూస్తున్నారు వెళ్ళిపోతున్నది వచ్చేసారు ఇదే పరిస్థితి అన్ని ఊర్లలో మీకు వెళ్ళండి ఎన్నికల్ని బైకౌట్ చేస్తున్నావు నువ్వు ఊర్లోకి రాకూడదు వెళ్ళిపోవు ఏంటి రావయ్య నువ్వు అలా మాట్లాడేది అదంతా అప్పుడు ఊర్లోకి రాకూడదు వెళ్ళిపో ఊర్లో కాపు కట్టారు బయటూరు వాళ్ళు ఎవరు లోపలికి రాకూడదు చూడు మహారాజు ఇక మీద నువ్వు ఏ ఊరికి వెళ్ళలేవు ఏ వీధిలోకి వెళ్ళలేవు ఎటు వెళ్ళనివ్వకుండా నిన్ను తరిమి కొట్టేసి ఈ ఎలక్షన్ లో మేము ఎవరో చూపిస్తాం వీరా ఇప్పుడు ఏమైందని ఏమైందా ఆ మనిషి పదేళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు ఒక్క వీధి మంచి చెడు అన్నిటికి వెళ్ళి నుంచున్నాడు కానీ ఈరోజు ఒకే ఒక్కడు ఒకే ఒక్కరు చెప్పాడని వాడి పరువు పోకూడదని ఊరు మొత్తం వ్యతిరేకంగా నిలబడుతోందంటే నాకేం అర్థం కావట్లేదు లీలా అయినా అదేలా ఒకటి కోపం వెయ్యి మంది పరువుగా మారుతుంది అక్కడ ఊళ్ళోకి నలుగురు సడన్ వచ్చి నా పరువు నా గౌరవం నిలబడుతున్నాను నెక్స్ట్ మినిటే వాడి వెనక నాలుగు మంది నిలబడుతున్నారంటే అది ఎలా సాధ్యం అర్థం కాలేదు కదా అంతకంటే అసహ్యం సొంత పార్టీ వాడే వాళ్ళ మధ్య మొహం దాచుకుని నిలబడుతున్నాడు ఇప్పుడు నేను ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావట్ల వీరా ఇటు చూడు నన్ను చూడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు వాళ్ళు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేశారు అంటున్నావు కదా నీ సొంత వాళ్ళు ఏం చేశారు ఇరవై మంది ఇరవై మంది వాడి దగ్గర డబ్బులు తీసుకుని మీ నాన్నని ఎదిరించి నిలబడ్డారు అందులో ఇద్దరు మీ నాన్న తోడుగా ఉండేవాళ్లే ఇంతకీ ఈ విషయం మొత్తం అందరికీ తెలుసు దీన్నేమనాలి మనాలి దీన్ని మనం కుల సమస్య మత సమస్య డబ్బు సమస్య అని అనుకుంటే మనకి పిచ్చికి పోతుంది ఎందుకంటే ఈ మూడు కలిసి ఒకటిగా కొడుతున్నాయి అది ముందు అర్థం చేసుకో అన్ని కలిసి కొడుతున్నాయి కదా వాటిని ఎదురించి మీరేం చేయగలుగుతున్నారు అడ్డమైన కారణాలు మాత్రమే చెప్పగల లేదా ఏంటి నన్న కొంచెం బయటకొచ్చి చూడు రా ఏంటి సార్ తినడానికి పిలిచారు చదవడానికి పిలిచారు పిలిచారు కోట్లాడకి మాత్రం ఒంటరిగా వెళ్ళిపోయారు మా చేతులు పట్టుకుని లాక్కొచ్చి నిలబెట్టడానికి మేమేం చిన్న పిల్లలమా తమ్ముడు మీరందరూ కలిసి రావడం నాకు సంతోషమే కానీ ఇది నా ఒక్కడి సమస్య చదువుకునే వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం నాకు ఇష్టం లేదు అందరు బయలుదేరండి వెళ్ళిపోండి ఏది సార్ మీ సమస్య మీరు ఓటు అడిగినప్పుడు మా ఇంటికే కదా వచ్చారు అయితే ఎలా మీ సమస్య అవుతుంది ఎలా మీ సమస్య అవుతుంది సార్ మిమ్మల్ని ఒకడు మా ఇంటికి రాకూడదంటే అది అడిగే హక్కు నాకే ఉంది సార్ నేనే సార్ అడుగుతాను మీరు పిలిచినా పిలవకపోయినా నేను వస్తాను సార్ వచ్చి అడుగుతాను సార్ పదండి సార్ ఇంటికి వెళ్దాం సరేమ్మా నేను వస్తాను తప్పకుండా వస్తాను కానీ ఇప్పుడు అందరూ బయలుదేరండి ఇప్పుడు మీరు నాతో నుంచున్నారంటే మీ అమ్మ నాన్నలు మాత్రమే కాదు మీ బంధువులను కూడా ఎదిరించాల్సి ఉంటుంది అదేలా సార్ వాళ్ళులాగా మీరు కూడా మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు ఓటు వేసే వయసు మాకు వచ్చింది సార్ మా ఇంటికి ఎవరు రావాలా రాకూడదన్న నిర్ణయం మేమే తీసుకోవాలి సార్ అది మాత్రమేనా ఈసారి కూడా మా జీవితంలో మాకు తెలియకుండానే వాళ్ళ సంఘం గౌరవం మర్యాదని మా మీద రుద్దుతున్నారు సార్ ఇదంతా చూస్తుంటే మీకే కోపం వస్తుంది అనుకోవద్దు సార్ మాకు రాకూడదా సార్ నువ్వు చెప్పేదంతా అర్థం కానీ ఇప్పుడు వద్దు మీరు బయలుదేరండి మేమేమీ మీ నాన్నని గెలిపించడానికి రాలేదు మాకంటూ ఆత్మాభిమానం ఉంది దాన్ని సార్ మా ఇంటికి వెళ్తాం నేను చెప్తుంటే మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడుతున్నారు అదే ఇంతమంది చెప్తున్నారు కదా రా చూసుకుందాం రా కోపిరా చూసుకుందాం రండి బాబు మీ కోపం ఇంతమంది ఉన్నారు రండి సార్ రండి సార్ రండి బాబు ఏంటి బాబు నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారు ఏం జరుగుతోంది ఇక్కడ ఆ రోజు గొప్పగా చెప్పారు సంఘం చెప్తే మహారాజు ఊళ్ళోకి రాలేడని ఇప్పుడు అబ్బా కొడుకు ప్రతి ఊళ్ళో ప్రతి వీధిలో తిరుగుతున్నారు ఏంటనే అది బాబు ఇప్పుడు నేను ఎలా చెప్పాలో తెలియట్లేదు మీరు నేను సంఘం ఏదైనా చెప్తే ఒప్పుకుంటాం గాని అడ్డుపడము కానీ ఈ కాలం కుర్రాళ్ళు ఫేస్బుక్ అది ఇదేనా ఇష్టానికి మాట్లాడుతున్నారు గాని మనం చెప్పే మాట అసలు వినట్లేదు బాబు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అందుకే నేనే మీతో ఏంటన్నా ఏం చేయాలో తెలియదా ఏదైనా మీరు కోపాడకండి బాబు దాన్ని ఎలాగైనా సరిచేద్దాంలే అది ఏదైనా పెద్దగా ప్లాన్ చేసి ఈ కుర్రాళ్ళందరూ అందరూ ఇంటి నుండి బయట రానివ్వకుండా చేస్తే ఈ సమస్య మొత్తం తీరిపోతుంది బాబు బాబు ఏదైనా ఒక పెద్ద తలని వేసేసి ఈ ఊరిని ఒక ఊపు ఊపేస్తే ఇదంతా సరి అయిపోతుంది బాబు సమస్య తీరిపోతుంది చెప్పారన్నా అదే బాబు ఏదైనా ఒక పెద్ద తలని వేసేసి మన ఊరిని ఒక ఊపు ఊపేస్తే అన్ని సరి అయిపోతుంది బాబు సమస్య తీరిపోతుంది సరే అయిపోతుందా ఆ సమస్యలు మొత్తం తీరిపోతుంది బాబు మొత్తం తీరిపోతుంది నాకెందుకు ఇప్పుడు అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదనిపిస్తుంది అక్కడికి వెళ్ళాక ఏదైనా గొడవ చేస్తే ఏం చేయాలి ఇలా చూడు వేరా ఒకే పార్టీలో అందరం కలిసి ఉన్నాం స్నేహితంగా మెలిగా వెళ్ళకపోతే తప్పు అవుతుంది రా చూసుకుందాం మహారాజు మా కోరుకు వస్తున్నాను వెళ్ళుపోయిపోయిపోయి వెళ్ళిపోయి